మానవత్వం చాటుకున్న సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ మైనారిటీ పట్టణ అధ్యక్షులు షేక్ గౌస్ నూతన సంవత్సర శుభదినాన మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు, ఆశా వర్కర్లకు నూతన వస్త్రాలను పంచి వాళ్ళ వాళ్ళ కూడా మనలో ఒకరుగా భావించి గొప్ప మానవత్వం చాటుకున్నారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిసిసి సభ్యులు, పబ్లిక్ క్లబ్ కార్యదర్శి కొప్పుల వేనారెడ్డి మాట్లాడుతూ గౌస్ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని, కరోనా టైంలో కూడా పారిశుద్ధ్య కార్మికులు చేసిన సేవలు ఎనలేనివని వాళ్లను గుర్తించిన గౌస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఎలిమినేటి అభినయ్, పట్టణ అధ్యక్షులు Amjad Ali, municipal floor leader Kekkireni Srinivas, Bairu Shailender, Senaganti Rambabu, municipal కార్మికులు, ఆశా వర్కర్లు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఏ తీసిన బొమ్మ చెల్లెలు బొమ్మ ఏం కాదు.
हाँ, वहाँ है, वहाँ बैठे।
అమ్మ మీరు పోండి.
ఇటు చూడండి, ఇటు అటు అటు జర్రి మొత్తం అందరూ చూపిస్తాను. ఓకే రైట్, ఇటు చూడండి.
చీర డియమ్మా అది.
నూతన సంవత్సరం సందర్భంగా సూర్యాపేట పట్టణ minority cell Congress party minority cell అధ్యక్షుడు సోదరుడు గౌస్ గారు ఈ యొక్క వార్డులో పారిశుద్ధ్య కార్మికులకు, అలాగే ప్రభుత్వం నుంచి సేవలు అందించే ప్రతి ఒక్క ఆర్పీ అయినా, అంగన్వాడీ టీచర్లైనా, ఈ విధంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారు ఈరోజు వస్త్రాలు వారికి ఇవ్వడం జరిగింది, బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న పిసిసి సభ్యులు, దావన్నకు ప్రియతమ సోదరులు కొప్పుల వేణారెడ్డి గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు డిప్యూటెడ్ కౌన్సిలర్ సోదరి తాటి విజయశ్రీ యాదగిరి గారు, అలాగే ఇక్కడ విచ్చేసిన ఫ్లోర్ లీడర్ కెక్కలేని శ్రీనివాస్ గారు, అలాగే డిసిసి కార్యదర్శి నాగుల వాస్ గారు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎలిమినేటి అభినయ్ గారు, ముఫ్తీ అస్రార్ అస్రార్ గారు, ఇక్కడికి విచ్చేసిన నా ప్రియతమ మిత్రులందరికీ, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ వార్డు ప్రజలందరికీ కూడా ముందస్తుగా రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతాన్ని వదిలేసి రాబోయే రోజుల్లో మనమంతా కొత్త ఒరవడితోని, మంచి ఆయురారోగ్యాలతోని, మంచి ఆలోచనలతోని ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌస్ గారు ఏదైతే ఈ కార్యక్రమం చేసిరో ఇది చాలా గర్వించదగ్గ కార్యక్రమం. దీనికి ఇన్స్పిరేషన్ మన అందరి ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారే. ఎందుకంటే ఏ సందర్భంలోనైనా వారు మా అందరికి ఇచ్చే సలహా ఒక్కటే, మనందరం ఏ మతాలలో జన్మించినప్పటికీ మానవత అనే మతాన్నే గొప్పగా భావించి దాన్నే ఆచరణ ఆచరణలో పెట్టుకొని జీవించాలని వారు ఎప్పుడూ మాకు చెబుతూ ఉంటారు. అదే భాగంలో ఈరోజు నూతన సంవత్సరాన్ని కూడా ఒక పండగలాగా భావిస్తూ ఇక్కడ సైనికుల్లాగా పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులు వారి గురించి ఒక్క మాటలో చెప్పాల్సిందే. ఈ సందర్భంగా కోవిడ్ టైంలో ప్రజలందరూ కూడా, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు తలుపులు బేడాలు పెట్టుకొని వారి ప్రాంతాలకు రాకుండా కంపలడ్డం పెట్టుకొని జీవిస్తున్న టైంలో ఒక సైనికుల్లాగా పారిశుద్ధ సోదరి సోదరులు అందరూ, ఆర్పీలు, ఆశా వర్కర్లు వీరందరూ కూడా ఎంతో శ్రమ కోర్చి వాళ్ళ ప్రాణాలను అడ్డుపెట్టి మనందరికి సేవలు అందించారు. అలాంటి వారికి మనం ఏం చేయగలం, ఏమిచ్చి వాళ్ళ రుణం తీర్చుకోగలం అనే ఆలోచనతోని ఈరోజు నా సోదరుడు గౌస్ గారు ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకోవటం చాలా అభినందనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ ప్రాంతం వాసులకు, నాతోటి వచ్చిన మిత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా హృదయపూర్వక నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు సూర్యాపేట పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో మా Suryapet minority cell minority cell president సోదరుడు గౌస్ గారు, ఒక్కోసారి దగ్గర మర్చిపోతారు, గౌస్ గారు ఒక మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పారిశుద్ధ కార్మికులకు మరియు మున్సిపల్ ఎంప్లాయీస్కు ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా వారు వస్త్ర బహుకరణ అనేది గొప్ప విషయంగా పరిగణిస్తూ ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలి. నాతో పాటు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా కంటెస్ట్ చేసిన తాట విజయశ్రీ గారు, అన్న యాదగిరి రిటైర్డ్ ఎంఆర్ఓ గారు, పెద్దలు, మత పెద్దలు మౌలానా గారు, అలాగే టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, డిస్ట్రిక్ట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అభి గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కని శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ నాయకులు సోదరుడు రాంబాబు గారు, పందిరి మల్లేష్ గారు, ఇంకా మకట్ల కౌన్సిలర్ గారు, జిల్లా కాంగ్రెస్ నాయకులు మా గుడిపాటి నరసయ్య గారు, పిల్లలమర్రి శివాలయ చైర్మన్ సైదుల్ గారు, ఇంకా ఇక్కడ ఇచ్చేసిన వార్డు మిత్రులకు, పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ, పెద్దలు దామోదర్ రెడ్డి గారి తరఫున కూడా ఈ కార్యక్రమానికి పొద్దుగాల చెప్పిండు, ఏం ఏం ప్రోగ్రాం ఉందన్నాడు. గౌస్ ఈ ప్రోగ్రాం పెట్టిందంటే మంచి కార్యక్రమం, దాన్ని మిస్ చేయకుండా తప్పకుండా పో. గౌస్ను ఆశీర్వదించి ఆ వార్డు ప్రజలకు కూడా దామోదర్ గారి తరఫున, యువ నాయకులు సర్వోత్తమ రెడ్డి గారి తరఫున శుభాకాంక్షలు తెలియపరచమని తెలియపరుస్తూ ఉన్నాను. అంజద్ గారు చెప్పినట్టు కోవిడ్ టైంలో కాదు, పారిశుద్ధ కార్మికులు ఎక్కడ ఉన్నా కూడా ప్రతిరోజు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ లెక్క మనందరూ ఉపన్యాసాలు చెప్పేటోళ్ళే కానీ వారి వారి కార్యక్రమంలో, కర్తవ్యంలో ఎలాంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఎలాంటి సహనం కోల్కో కోల్పోకుండా ఈ ప్రజలకు సర్వీస్ చేస్తూ ఉన్నారు. వారి రుణం తీర్చుకోవడం అనేది చిన్న విషయం కాదు. వారికి మున్సిపాలిటీ కానీ ప్రభుత్వాలు కూడా వారికి సరైన వేతనాలు కూడా ఇవ్వాలని ఈ నూతన సంవత్సరం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అధికారం కోరుతా ఉన్నాము. ఈ మధ్యకాలంలో ఒకటి వార్త చూశాను. మన మిత్రుడు ఐతగాని రాంబాబు గారు, టెన్ టీవీ రిపోర్టర్, వారి కూతురు జన్మదినాన్ని పారిశుద్ధ కార్మికులతోటి వారి ఇంట్లో పిలిచి వారికి భోజనం పెట్టి ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు వారిని కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియపరుస్తున్నామని.
ఇకపోతే మా మిత్రుడు గౌస్ గారు వాస్తవంగా పేదవాడైనా కూడా మంచి గుణం ఉన్నది, బుద్ధి ఉన్న పిల్లవాడు. అతనికి కూడా అల్లా దయవల్ల, భగవంతుని దయవల్ల అతనికి కూడా మంచి జరగాల, వారి కుటుంబానికి కూడా మంచి జరగాలని భగవంతుని మనసు కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.